నా గుండె గులగుల పెడుతుంది. హా? నా తలకాయ అంత సులుకు సులుకు అంటుంది. హా, అబ్బా, ఆ, అబ్బా, అబ్బా, అబ్బా.
ఛీ, ఇది అన్న అయిపోయింది. మా పెద్దమ్మ దగ్గరకు పోయి కొనుకొచ్చుకుంటా నేను. పెద్దమ్మ, నా జంబో ప్యాకెట్ అయిపోయింది, ఇంకోటి జంబో ప్యాకెట్ కొనుకొచ్చుకుంటే కోతున్నా నేను.
ఆగే లల్లి, ఆగే.
ఏమైంది పెద్దమ్మ, అబ్బా అబ్బా అంటున్నావు?
అబ్బా, నా గుండె నొత్తుందే, గుండెపోటు వచ్చి సత్తా కావచ్చు. మీ బావనన్న పిలుపోవే, మీ బావనన్న పిలుపో బా.
నీకు గుండెపోటు వచ్చిందా? అయితే నాకు 10 రూపాయలు ఇస్తావా? పిలుచుకొత్తా.
బా, నాకు గుండెపోటు వచ్చిందానికి 10 రూపాయలు కదా, మరి నాకు ఇప్పుడు వచ్చిందే గుండెపోటు. అయితే 10 రూపాయలు ఇస్తే బావ అయితే పిలుపో. పోవే, బాగా నొత్తుంది, పోవే.
10 రూపాయలు ఇస్తావా పెద్దమ్మ? పోతున్నా, పోతున్నా.
అబ్బా, గడ్డి మోసి గడ్డి మోసి బాగా నడుములు నొస్తున్నాయి. అగో, లల్లి ఎందుకు అట్లా ఉరుకుతుంది? ఏమైంది లల్లి?
ఏందని వస్తున్నా.
ఏమైంది లల్లి, గంత స్పీడ్లో ఎందుకు ఉరుకుతున్నావు? ఏమైంది అసలు?
బావ పిలుచుకురమ్మని 10 రూపాయలు ఇస్తా అన్నది పెద్దమ్మ, అందుకని ఉరుకుతున్నా.
ఏమైంది లల్లి అసలు? 10 రూపాయలు ఎందుకు ఇస్తా అన్నది నీకు? ఎందుకు పిలుచుకురమ్మన్నది?
పెద్దమ్మ గుండెపోటు వచ్చిందంట, అందుకని పిలుచుకురమ్మంటుంది బావని.
అసలు బావ ఎక్కడ ఉన్నాడో తెలుసా నీకు? నాకు తెలుసు, నేను తీసుకొత్తది, నీకెందుకు శ్రమ?
సరే సరే, నా పిలుచుకురా, నేను పెద్దమ్మ దగ్గరికి పోయి 10 రూపాయలు తెచ్చుకుంటా.
నీ అవ్వ, నా అత్తని పైసలు ఇవ్వమంటే ఇయ్యదా అది? నా బియ్యర్లో నమ్మింది, నా బియ్యర్ల పైసలు ఇవ్వమంటే తెలుసా? దాని సంగతి చేయాలి అవ్వ.
అబ్బా, ఈడున్నావు నువ్వు?
అరే, నేను ఎప్పుడు ఈడనే ఉంటారా? పెగ్గేయందే నా పానం ఆగదురా. అయినా నువ్వెందుకు వచ్చినావు ఈడికి?
బావా, అక్కడ మా పెద్దమ్మ గుండెపోటు వచ్చి వస్తుందట, నిన్ను రమ్మంటుంది. దా పోదాం.
పోతావా? అత్త చస్తున్నారు, పోవాలి పారా.
పా, పా.
ఇప్పుడు ఏం చేయాలి ఇక? ఓ, మాలిన సౌండ్ వినపడుతుంది, వచ్చినట్టు వస్తుండు కదా. అమ్మో, అమ్మో, నా గుండె నొత్తుంది. అమ్మో, అమ్మో, అమ్మో.
గక్కనే బావ, గక్కనే. మంచిగా.
అయ్యో అత్త, నా అత్త చచ్చిపోతుందట అత్త, నా అత్త. అత్త, నా అత్త. నీకు ఎంత బాధ వచ్చింది అత్త?
ఏమైంది బావా? అవ్వ, ఏమైందని చెప్తా.
ఏం చెప్పమంటావురా? నా అత్తరా, నా అత్త. తాగడానికి కోటరకు పైసలు ఇచ్చే అత్తరా, ఇప్పుడు అత్తకేమైంది అత్త?
నీ ప్రేమ చెర్ల పోను, మరి గంత ప్రేమ ఉంటే గా చెప్పులను బీర్ సీసాలు ముఖం మీద వేసి మాట్లాడతావు అవునా?
అరే, ఏం చెప్పమంటావురా మా అత్తమ్మంటే?
అల్లుడా, దేవదూతలు కనబడుతున్నాయి, రమ్మంటారు.
ఏడు, ఏడు, నిన్ను నోట్లో నోరు పెట్టి.
ఏమున్నా బావ నువ్వు అసలు? గా యమదూతలేమో గాని నువ్వే యముని లెక్కున్నావు. గా నోట్ల నోరు పెట్టి ఊతావు వాళ్ళ. శ్వాస ఆడకపోతే ఊదాలి. ఛీ, అంత గిట్ల తయారైపోయినా నువ్వు.
అరే, నువ్వు మస్తు చెప్పినవురా, నా బుర్రకు తట్టలే. ఆ, ఇప్పుడు తట్టింది. మా అత్త గుండెపోటు కదా, గుద్దుతాయి ఇక. గుండెపోటుకు గుద్దిందనుకో బత్తది ఇక, గుద్దుడే.
అమ్మ, ఇది చంపనే చంపుతాడు. అల్లుడా, యమదూతలు పోతున్నాయి, ఏమద్దు ఏమద్దు.
అరే, ఒక్క గుద్దు గుద్దునట్టే ఆ యమదూతలు అంటే వేర్రా. ఈ తాగుబోతు పవర్ అంటే ఏమనుకుంటున్నావు? విష్ణుగాడు అంటే. ఓపో, అత్త బతికినావా?
లల్లక్క, నువ్వు తిన్నావు అని కంకి నాకు ఇచ్చినావా గింతంత?
నాకేమో పెద్దమ్మ ఇచ్చింది గుండెపోట అని, నీకేమిత్తయ్యా నేను?
అవునా, సుగుణమ్మకు గుండెపోట?
అవును.
గీడేం చేస్తున్నా? హాస్పిటల్కి తీసుకున్నారు, పోదాం దా మనం.
హాస్పిటల్కి తీసుకుపో, నాకు గుండెపోటు వస్తే.
గుండెపోటు వస్తే హాస్పిటల్ తీసుకోవాలి, లేకపోతే బొందలగడ్డ తీసుకోతారా?
అవును, హాస్పిటల్కి తీసుకుపోతారా? మా బావకి చెప్పి రమ్మంటే చెప్పొచ్చినాక అంతే.
అయ్యో పిచ్చక్క, హాస్పిటల్ తీసుకోవాలి, అది కాంటుదా కదా, పోదాం మనం.
పోదాం. పెద్దమ్మ.
పెద్దమ్మ, ఏమైంది?
ఓ పెద్దమ్మ.
పెద్దమ్మ పెద్దమ్మ అనుకుంటా వస్తురా? నాకు గుండెపోటు వచ్చిందా కదా? చాలన్నుతురా నన్ను మీరు.
నువ్వెంత బంగారు కొండవని నేను బతకాలనుకుంటున్నా, అందరు సావాలని చూస్తారు.
అగో, మా బావ ఎందుకు ఇట్లా అనుకుంటున్నాడు? అప్పుడే సావాలని చూస్తుండు, అప్పుడే బతకాలని చూస్తుండు. ఏమనుకుంటున్నావు బావ నువ్వు అసలు? అగో, మా బావ ఏంది ఇప్పటిదాకా ఇక్కడ ఉండగా? విష్ణు బావా, ఓయ్ విష్ణు బావా, ఏడున్నావు?
అవి అన్న, విష్ణు బావ కింద పడ్డాడు.
బొర్రుతుండాడా?
ఏడి? ఏడి? ఓ, ఏమైంది బావ? గట్ల గట్ల పడ్డావు? తాగింది దిగలేదేంది ఇంకా?
ఏంది మీరు బాగానే నవ్వుతుర్రు, నాకు నవ్వరాదా?
బావ, నవ్వుతున్నావు?
ఏమైందన్న నీకు?
ఏమైంది బావ నీకు అసలు? మీ నవ్వుతే నవ్వుతావు నువ్వు?
ఉండరా, నువ్వు ఉండరా.
అంటే మీరు తాగుతావు సార్, సార్. నేను తాగితే మీకు కాదు, నాకు ఎక్కింది. తాగనోళ్ళకి ఎక్కుతే తాగినో నాకు ఎక్కదా? అందుకే హీ హీ అని ఎగిలిగుతున్నా. అయినా మా అత్త గుండెపోటు కదా. అత్త, అత్త, నీకు డాక్టర్ పైసలు కావాలి అత్త, ఏడబెట్టిన అత్త, ఏ?
ఓ, ఇది చెప్పపోయినా అనుకో, నా బొక్కలు ఇరగొడతావు. అల్లుడా, గా బీరువాలో ఉన్న తేపో, పైసలు తేపో.
మంచి మాట చెప్పిన కూడా నువ్వు బతుకుతావు చూడు. ఇప్పుడు బతికి అత్త, మరి చిటికెలు అత్త చూడు. అత్త పైసలు చెప్పినో బీర్లు తెచ్చుకున్నా.
అల్లుడా, ఎంత ఖర్చు పెట్టినావు?
అత్త, 10,000 ఖర్చు పెట్టినా.
జోకులు చేయకు, 10,000 అంటున్నావు.
పెద్దమ్మా, 5,000 నాకే ఖర్చు పెట్టిండు, నేను తాగేందుకే ఖర్చు పెట్టిండు బావ. ఆ బావ చెప్తుంది నిజం, నువ్వు నమ్మాలి అంతే.
అరే, నువ్వు 5,000 బీర్లు తాగినవారా? ఏమో, నువ్వు 5,000 బీర్లు తాగినావని నాకు నమ్మబుద్ధి అవుతలేదు. తాగినట్టు ఊగితే నమ్ముతానా?
పెద్దమ్మ, బావ చెప్పింది నిజలే, మాకు కూడా జంబోలు అన్ని కొనిచ్చిండు.
నాకు కేకులు కొనిచ్చిండు విష్ణన్న.
అల్లుడా, నిజంగానే బీరువాలో 10,000 ఉన్నాయి, అవి నిజంగా తీసినవా? నిజం చెప్పు అల్లుడా, నిజంగా నాకు గుండెపోటు వచ్చింది అల్లుడా, దవాఖాన తీసుకుపోతురా.
అత్తమ్మ, నేను కూడా నిజం చెప్తున్నా అత్తమ్మ, 10,000 నిజంగా నోటితో కొట్టిన, అలా కొనిచ్చిన, సగం నీ తాగిన అత్తమ్మ.
నీ దినాలు గాను నువ్వు చచ్చిపోను. నిజంగానే నువ్వు బీరువాలోకి 10,000 తీసి అంగడి చేసినా, నీ దినాలు గాను నువ్వు చచ్చిపోను. నీ పేరు మాయ, నీ పేరు మాయ. నిజంగానే 10,000 తిన్నా నేను కాదు కానా?
వస్తే అత్త, 10,000 ఖర్చు చేసినా అంటున్నావు కదా, నీ గుండెపోటు ఎడికి అయిందే చెప్పు నాకు. నాకు తెలిసే నీ గుండెపోటు లేదు, మన్ను లేదు. లల్లి, వంశీగాడు, చిన్న మమ్మీ అందరు కలిసి మీరు ప్లాన్ వేస్తారా? అందుకే నేను పెద్ద ప్లాన్ వేసిన, వాళ్ళందరికీ తాగిపించిన, తినిపించిన, అన్ని నిజాలు చెప్పిర్రు. ఇప్పుడు నీ సంగతి ఏంది? నిన్ను పొల్లు పొల్లు కొడతా ఆగి.
అమ్మా, నన్ను వీళ్ళందరూ కలిసి ఇంత మోసం చేస్తారు. అల్లుడా, నిజంగానే గుండె నొస్తుంది నాకు, గుండెపోటు వస్తుంది.
అమ్మో, నిజంగా చెప్తుంది కావచ్చు, పారిపోవాలి, మళ్ళీ మా మీద పడుతుంది.
అటు ఆడూరికేండు, ఇటు ఈలూరికేండు. అత్త, ఓ అత్త, సచ్చినవా బతికినవా? సత్తే సత్తు తీ, ఇంకేం చేస్తావు? నా పైసలు అంగడి విని బీరోలు ఉండేలు వాయి దగ్గర బీరేది ఉందిగా.
అమ్మ, అందరు వేరు కదా, మాలు కూడా పోయింది, నేను కూడా పోతా ఇక, ఉండద్దు ఇక ఇడ.